హాయ్, అందరికీ నమస్కారం. ఒక యువకుడు తన జీవిత రహస్యం ఏమిటి, ఈ జన్మకు సార్థకత ఏమిటో తెలుసుకోవటానికి మూడు సవాళ్లను ఎదుర్కొన్నాడు. ధైర్యం, దయ, జ్ఞానం నిండిన ఈ స్ఫూర్తిదాయక కథ మిమ్మల్ని ఆలోచింపచేస్తుంది. ఈ కథను చివరిదాకా చూసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. హిమాలయాలలోని కైలాసపురం అనే చిన్న గ్రామంలో Arjun అనే యువకుడు నివసించేవాడు. బలమైన శరీరం, చురుకైన మనస్సు కలిగిన Arjun రోజూ పొలాల్లో పనిచేసేవాడు. సాయంత్రం స్నేహితులతో నవ్వుకుంటూ కబుర్లు చెప్పేవాడు. రాత్రిళ్ళు చెరువు ఒడ్డున కూర్చొని నక్షత్రాలను చూస్తూ ఆలోచనల్లో మునిగేవాడు. కానీ అతని హృదయంలో ఒక ప్రశ్న ఎప్పుడూ తిరిగేది. నా జన్మ లక్ష్యం ఏమిటి? నేను ఈ భూమిపై ఎందుకు ఉన్నాను అని. Arjunకి ఈ ప్రశ్నలు రావటానికి కారణం అతని తాతయ్య విశ్వనాథ్. చిన్నప్పుడు తాతయ్య Arjunను పక్కన కూర్చోబెట్టుకొని మహాభారతం, రామాయణం, ఉపనిషత్తుల కథలు చెప్పేవాడు. ఒకరోజు అతను ఒక సన్యాసి కథ చెప్పాడు. ఆ సన్యాసి హిమాలయాలలో ఒక గుహలో ధ్యానం చేసి జీవిత రహస్యాన్ని కనుగొన్నాడట. ఈ రహస్యం తెలిస్తే జీవితం ఒక దివ్య సంగీతంలా మారుతుంది అని తాతయ్య చెప్పాడు. ఆ కథ Arjun మనసులో బీజంలా నాటుకుంది. కానీ ఒకరోజు Arjun ఇంకా చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు తాతయ్య గ్రామం వదిలి వెళ్ళిపోయాడు. నేను ఆ రహస్యాన్ని కనుగొనడానికి హిమాలయాలకు వెళ్తున్నాను అని ఒక లేఖ రాసిపెట్టి వెళ్ళాడు. అప్పటి నుండి Arjun మనసులో ఒక తాపత్రయం మొదలైంది. తాతయ్య కనుగొన్న ఆ రహస్యం ఏమిటి? నేను నా జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవాలి అని తపన పడేవాడు. రాత్రిళ్ళు చెరువు ఒడ్డున నక్షత్రాలను చూస్తూ నా జన్మను ఎలా సార్థకం చేసుకోవాలి అని అడిగేవాడు. ఒక శీతాకాల సాయంత్రం గ్రామంలోకి ఒక వృద్ధ సన్యాసి వచ్చి ఆగాడు. అతని కాషాయ వస్త్రాలు, కళ్ళలో మెరిసే జ్ఞానం, ముఖంలో కాంతి Arjunను ఆకర్షించాయి. సన్యాసి గ్రామస్తుల సమస్యలకు సలహాలు ఇస్తూ కథలు చెప్పడం చూసి Arjunకు తన తాతయ్య గుర్తొచ్చాడు. అతను సన్యాసి దగ్గరికి వెళ్ళి గొంతు గట్టిగా చేసుకుని, స్వామీ, నా జీవితం సార్థకం కావాలంటే నేనేం చేయాలి? నా జన్మ లక్ష్యం ఏమిటి అని అడిగాడు. సన్యాసి Arjun కళ్ళలోని తీవ్రతను చూసి చిరునవ్వుతో, నీవు మూడు సవాళ్లను ఎదుర్కోవాలి. అవి నీ ధైర్యం, దయ, జ్ఞానాన్ని పరీక్షిస్తాయి. నీవు వాటిని జయిస్తే నీ జీవిత రహస్యం నీకే తెలుస్తుంది అన్నాడు. Arjun తన తాతయ్య రహస్యాన్ని కనుగొనాలనే ఆశతో ఆ సవాళ్లను స్వీకరించాడు.
మొదటి సవాల్ ధైర్యం. సన్యాసి అర్జున్ను ఒక చీకటి గుహ వద్దకు తీసుకెళ్లాడు. ఈ గుహలో ఒక భయంకరమైన పాము ఉంది. దాన్ని బయటకు తీసుకొని రా, కానీ హింసించకు అన్నాడు. అర్జున్ గుండె జల్లుమంది. కానీ తాతయ్య చెప్పిన మాట గుర్తొచ్చింది. భయం ఒక మాయ, దాన్ని ఎదుర్కో, అది కరిగిపోతుంది అని తన తాతయ్య చెప్పిన మాట గుర్తొచ్చింది. అతను ఒక బుట్ట తీసుకొని ధైర్యంగా గుహలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఒక పెద్ద పాము గాయపడి బాధతో కనిపించింది. అర్జున్ దాన్ని జాగ్రత్తగా బుట్టలో వేసి బయటకు తీసుకొచ్చి మూలికలతో గాయానికి చికిత్స చేశాడు. పాము కృతజ్ఞతతో అతన్ని చూసి అడవిలోకి వెళ్ళిపోయింది. సన్యాసి ధైర్యం అంటే భయాన్ని జయించి జీవిని కాపాడడం అన్నాడు. రెండవ సవాల్ దయ. సన్యాసి అర్జున్ను ఒక దట్టమైన అడవిలోని సుందరపురం అనే చిన్న గ్రామం వద్దకు తీసుకెళ్లాడు. ఆ గ్రామం ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉండేది. కానీ ఇప్పుడు పంటలు దిగుబడి ఇవ్వడం లేదు. గ్రామస్తులు ఆకలితో నిరాశతో ఉన్నారు. సన్యాసి చెప్పాడు, ఈ గ్రామానికి సహాయం చెయ్యి. వారి బాధను నీ హృదయంతో అర్థం చేసుకొని వారి కోసం నీ శక్తిని అర్పించు అని సన్యాసి చెప్పాడు. అర్జున్ గ్రామంలోకి వెళ్ళాడు. గ్రామస్తులు అతన్ని అనుమానంగా చూశారు, ఎందుకంటే ఎవరూ వారి సమస్యను పట్టించుకోలేదు. అర్జున్ వృద్ధులతో, రైతులతో మాట్లాడాడు. వారు ఈ విధంగా చెప్పారు, మా భూమి ఒకప్పుడు సారవంతంగా ఉండేది. కానీ ఇప్పుడు నీటి కాలువలు మూసుకుపోయాయి. నేలలో పోషకాలు తగ్గాయి. ఏ పంట వేసినా ఫలితం లేదు. అర్జున్ వారి నిరాశను, పిల్లల ఆకలి కళ్ళను చూసి కరిగిపోయాడు. అర్జున్ రోజుల తరబడి గ్రామస్తులతో కలిసి పనిచేశాడు. అతను తన గ్రామంలో నేర్చుకున్న వ్యవసాయ పద్ధతులను గుర్తు చేసుకున్నాడు. మొదట అడవిలో దాగి ఉన్న ఒక చిన్న నీటి కాలువను కనుగొని గ్రామస్తులతో కలిసి దాన్ని శుభ్రం చేశాడు. నీరు మళ్లీ పొలాలకు అందేలా చేశాడు. తర్వాత అతను తన గ్రామం నుండి తెచ్చిన కొన్ని గింజలను పంచాడు మరియు నేలను సారవంతం చేయడానికి సేంద్రియ ఎరువులు, పశువుల పేడ, ఆకులు ఉపయోగించమని సలహా ఇచ్చాడు. అతను రైతులకు పంటల సరైన జాగ్రత్తలు, నీటి సమతుల్యత గురించి నేర్పాడు. రోజులు గడిచాయి. అర్జున్ శ్రమ ఫలించింది. పొలాలు మళ్లీ పచ్చగా మారాయి. పంటలు బాగా దిగుబడి ఇచ్చాయి. గ్రామస్తుల ముఖాల్లో నవ్వులు వచ్చాయి. పిల్లలు ఆడుకుంటూ కేరింతలు కొట్టారు. వారు అర్జున్ను కుటుంబ సభ్యుడిలా చూసుకొని ఒక చిన్న సంబరం జరిపారు. అర్జున్ హృదయం ఆనందంతో నిండిపోయింది. సన్యాసి చిరునవ్వుతో, దయ అంటే ఇతరుల బాధను అర్థం చేసుకొని వారికి నీ జ్ఞానం, శక్తిని పంచడం అని అన్నాడు.
ఇక మూడవ సవాల్ జ్ఞానం. Arjun ఇప్పటికే రెండు సవాళ్లను విజయవంతంగా ఎదుర్కొన్నాడు. మొదటి సవాల్లో ఒక గాయపడిన పామును ధైర్యంగా రక్షించి భయాన్ని జయించాడు. రెండవ సవాల్లో సుందరపురం గ్రామంలో నీటి కాలువలను శుభ్రం చేసి, పంటలను పునరుద్ధరించి దయతో గ్రామస్తుల జీవితాలను మార్చాడు. ఈ అనుభవాలు అతని హృదయాన్ని బలపరిచాయి. కానీ అతని మనసులో ఇంకా ఒక లోటు ఉంది. తన తాతయ్య చెప్పిన జీవిత రహస్యం ఏమిటి? అతని జన్మ లక్ష్యం ఏమిటి అని. సన్యాసి Arjun యొక్క ఆతృతను గమనించి అతని ముందు ఒక చినిగిన పాత పుస్తకాన్ని ఉంచాడు. దాని కవర్ మీద సంస్కృతంలో మసకబారిన అక్షరాలు, లోపల పసుపు రంగు పేజీలు, గాలిలో సన్నని వాసన. ఈ పుస్తకంలో జీవిత రహస్యం దాగి ఉంది Arjun, సన్యాసి గంభీరంగా చెప్పాడు. దీన్ని కనుగొను, కానీ గుర్తించు, జ్ఞానం పుస్తకంలో మాత్రమే ఉండదు, అది నీ లోపల జన్మిస్తుంది. సన్యాసి ఈ మాటలు Arjun మనసులో గందరగోళాన్ని సృష్టించాయి. కానీ అతను పుస్తకాన్ని తీసుకొని ఒక ప్రశాంతమైన అడవి ప్రాంతంలో ఒక పెద్ద వేప చెట్టు కింద కూర్చున్నాడు. మొదటి రోజు Arjun పుస్తకాన్ని ఆత్రంగా తెరిచాడు. దానిలో భగవద్గీత శ్లోకాలు, ఉపనిషత్తుల నుండి జ్ఞానవాక్యాలు, యోగశాస్త్రం నుండి వివరణలు ఉన్నాయి. అతను రాత్రింబవళ్ళు చదివాడు. ప్రతి పదాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఆత్మను తెలుసుకో, కర్మ ఫలాపేక్ష లేకుండా చెయ్యి, సత్యమే జీవిత ఆధారం వంటి వాక్యాలు అతని మనస్సులో నాటుకున్నాయి. కానీ రహస్యం ఏమిటి? ఈ పదాలు గొప్పగా ఉన్నాయి, కానీ అవి అతని ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. అతను నిరాశతో పుస్తకాన్ని మూసేశాడు. రెండవ రోజు Arjun మళ్లీ పుస్తకం తెరిచాడు. కానీ ఈసారి అతను దానిలోని కథలపై దృష్టి పెట్టాడు. ఒక కథలో ఒక సన్యాసి హిమాలయాలలో ఒక గుహలో ధ్యానం చేసి తన లోపలి దైవాన్ని చూశాడు. మరొక కథలో ఒక రైతు తన కష్టంతో ఎడారిని పచ్చని పొలంగా మార్చాడు. ఈ కథలు Arjunని తన మొదటి రెండు సవాళ్లను గుర్తు చేశాయి. పామును రక్షించడం, గ్రామాన్ని ఆదుకోవడం. బహుశా ఈ కథలలో రహస్యం దాగి ఉందేమో అని అతను ఆలోచించాడు. కానీ రహస్యం ఇంకా అతనికి దొరకలేదు. అతని మనస్సు అలజడితో నిండిపోయింది. మూడవ రోజు Arjun పుస్తకాన్ని పక్కన పెట్టాడు. సన్యాసి మాటలు అతని మనస్సులో మళ్లీ గుండెల్లో గిలిగింతలు పెట్టాయి. జ్ఞానం నీ లోపల జన్మిస్తుంది. అతను చెట్టు కింద కళ్ళు మూసుకొని ధ్యానంలో మునిగాడు. అతను తన శ్వాసను గమనించాడు. మనస్సును శాంతపరచడానికి ప్రయత్నించాడు.
కానీ అతని ఆలోచనలు అడ్డుకున్నాయి. తాతయ్య గుర్తొచ్చాడు. గ్రామస్తుల నవ్వులు కళ్ళ ముందు కనిపించాయి. పాము యొక్క కృతజ్ఞత కళ్ళు గుర్తొచ్చాయి. అతను ఆ ఆలోచనలను వదిలేసి మళ్ళీ శ్వాసపై దృష్టి పెట్టాడు. ఆ రాత్రి Arjun ఒక కలలోకి జారుకున్నాడు. కలలో అతను ఒక అందమైన హిమాలయ శిఖరం మీద నిలబడి ఉన్నాడు. దూరంగా ఒక గొప్ప ఒక గొప్ప జ్యోతి కనిపించింది. దాని నుండి అతని తాతయ్య బయటకు వచ్చాడు. తాతయ్య ముఖంలో నవ్వు, కళ్ళలో అపారమైన శాంతి. Arjun అని మృదువుగా చెప్పాడు, నీవు ఇప్పటికే రహస్యాన్ని చూశావు. నీవు పామును రక్షించినప్పుడు, గ్రామాన్ని ఆదుకున్నప్పుడు నీ హృదయంలో దైవం మెరిసింది. జ్ఞానం అంటే నీలోని ఆ దైవాన్ని గుర్తించడం. నీవు చేసే ప్రతి మంచి పనిలో నీవు ఆ రహస్యంతో మమేకమై ఉన్నావు. Arjun కళ్ళు తెరిచాడు. సూర్యుడు ఉదయిస్తున్నాడు. చెట్టు ఆకుల మధ్య సూర్యకిరణాలు జాలువారుతున్నాయి. అతని హృదయం ఒక అపూర్వమైన శాంతితో నిండిపోయింది. అతను అర్థం చేసుకున్నాడు, జ్ఞానం అంటే పుస్తకాల్లోని పదాలు కాదు. అది అతని అనుభవాలు, అతని దయ, అతని ధైర్యం, అతని ఆత్మలోని సత్యం. అతను తన తాతయ్య చెప్పిన రహస్యాన్ని కనుగొన్నాడు. జీవితం అంటే ప్రతి క్షణంలో మంచిని జీవించడం, ఆ మంచిలో దైవాన్ని చూడడం. Arjun సన్యాసి వద్దకు తిరిగి వెళ్ళాడు. స్వామి, నేను రహస్యాన్ని కనుగొన్నాను, అతను నమ్రతతో చెప్పాడు. జ్ఞానం అంటే నాలోని సత్యాన్ని, నా చర్యలలోని దైవాన్ని గుర్తించడం. నేను ఇప్పటి వరకు చేసిన ప్రతి మంచి పనిలో ఆ జ్ఞానం దాగి ఉంది. సన్యాసి సంతోషంగా నవ్వాడు. Arjun, నీవు నిజమైన జ్ఞానాన్ని పొందావు. ఇప్పుడు ఈ జ్ఞానాన్ని నీ జీవితంలో, నీ గ్రామంలో, నీ చుట్టూ ఉన్న వారితో పంచుకో. Arjun ఆ క్షణంలో తన జీవిత లక్ష్యాన్ని అర్థం చేసుకున్నాడు. అతను ఒక సన్యాసి కావాల్సిన అవసరం లేదు, ఒక గొప్ప వీరుడు కావాల్సిన అవసరమూ లేదు. అతను తన రోజువారీ జీవితంలో చిన్న చిన్న మంచి పనుల ద్వారా జ్ఞానంతో జీవించవచ్చు. అతని హృదయంలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం, ఒక దివ్య శాంతి నిండిపోయాయి. Arjun కథ మనకు చూపించిందేంటంటే, సత్యమే జ్ఞానం, దయే ధర్మం. మన హృదయంలోని సత్యం, చిన్న చిన్న దయాకార్యాల్లో దాగిన జీవిత రహస్యం. ఈ కథ మీకు స్ఫూర్తిగా అనిపించి ఉంటే మీ ఆలోచనలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.